సినీ రంగుల ప్రపంచంలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నో కష్టాలు, సవాళ్లను ఎదుర్కొని వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. వరుస సినిమా అవకాశాలు అందుకుంటూ తక్కువ సమయంలోనే కెరీర్ స్టార్ట్ చేసింది. ఒకప్పుడు ఆమె యాక్టింగ్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. కానీ చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంటున్న సమయంలోనే వరుసగా ఫ్లాప్స్ రావడం, దీంతో అవకాశాలు తగ్గిపోవడంతో మానసిక ఒత్తిడికి గురైంది. ఒకప్పుడు వెండి తెరపై అగ్ర కథానాయికగా ఓ వెలుగు వెలిగిన ఈ సినీ తార జీవితం మాత్రం విషాదంగా ముగిసింది. ఆ ముద్దుగుమ్మ పేరే అశ్విని. ఈ తరం ప్రేక్షకులకు అంతగా తెలియదు. కానీ 90వ దశకం సినీ ప్రియులు మాత్రం ఈ వయ్యారిని మర్చిపోలేరు. అంతగా సహజ నటనతో ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసుకుంది. అశ్విని ఒకప్పుడు దక్షిణాదిలో స్టార్ హీరోయిన్. 90వ దశకంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో యాక్ట్ చేసింది. తెలుగులోని స్టార్ హీరోలతో అనేక హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ టాలీవుడ్ ఇండస్ట్రీలో తక్కువ సినిమాలు చేసిన ఈ ముద్దుగుమ్మ ఎక్కువగా తమిళంలోనే యాక్ట్ చేసింది. నెల్లూరు జిల్లాలో పుట్టిన ఈ అచ్చమైన తెలుగమ్మాయి బాలనటిగా తెరంగేట్రం చేసింది. దాదాపు 100కు పైగా సినిమాల్లో నటించి మెప్పించింది. చివరకు అనాథలా మరణించింది. ఆమె చనిపోయిన తర్వాత మృతదేహాన్ని స్వస్థలానికి తరలించేందుకు మరో నటుడు సాయం చేయాల్సి వచ్చిందంటే ఆమె పరిస్థితి ఎంత దారుణంగా మారిందో చెప్పక్కర్లేదు. సీనియర్ నటి భానుమతి తెరకెక్కించిన భక్త ధృవ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది అశ్విని. ఆ తర్వాత ఇంటర్ చదువుతున్న సమయంలోనే కథానాయికగా అవకాశాలు అందుకుంది. అనాదిగా ఆడది, భలే తమ్ముడు, అరణ్యకాండ, కలియుగ పాండవులు, చూపులు కలిసిన శుభవేళ, పెళ్లి చేసి చూడు, కొడుకు దిద్దిన కాపురం వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. రచయిత పువియరసు మనవుడిని రహస్యంగా వివాహం చేసుకుంది. కానీ పెళ్లి తర్వాత జీవితం సరిగ్గా లేకపోవడం, అవకాశాలు తగ్గిపోవడంతో మానసిక ఒత్తిడికి గురైంది. దీంతో ఆమె ఆరోగ్యంపై ప్రభావం చూపించింది. కొన్నాళ్ళు అనారోగ్య సమస్యలతో బాధపడిన అశ్విని 2012 సెప్టెంబర్ 23న మరణించారు. ఆమె పార్థివ దేహాన్ని స్వస్థలానికి తరలించేందుకు డబ్బులు లేకపోవడంతో తమిళ్ హీరో పార్థిబన్ సాయం అందించారట.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.